మొదటి అధ్యాయము 1 నుంచి 11.
రెండో అధ్యాయం.
ఆది యందు వాక్యము ఉండెను.
అమ్మా, రెండో అధ్యాయం. రెండో అధ్యాయము 1 నుంచి 11 వరకు.
కింద ఉన్న చూడు ఫస్ట్ పేజీలో.
అదే సువార్త, యోహాను సువార్త రెండో అధ్యాయము.
రెండో అధ్యాయం మొదటి నుండి 11 వచనాలు.
3 దినముల గలిలయలోని కానా ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడికి ఉండెను. యేసు ఆయన శిష్యులును ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకను రాలేదని. ఆయన తల్లి పరిచారకులు చూచి, ఆయన మీతో చెప్పినది చేయుడనెను. యూదులు శుద్ధీకరణ ప్రకారము రెండేసి తూము మూడేసి తూముల మట్టుకు 6 రాతి బాణలు అక్కడ ఉంచబడెను. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పెను. వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్పగా వారు తీసుకొని పోయిరి. ఆ ద్రాక్షారసము ఎక్కడ నుండి వచ్చెనో, ఈ నీళ్లు ముంచి తీసిపోయిన పరిచారకులకే తెలియదని విందు ప్రధాని తెలియకపోయెను. గనుక ద్రాక్షరసము ఆ నీళ్లు రుచి చూసినప్పుడు ఆ విందు ప్రధాని పెళ్లి కుమారుని పిలుపు ప్రతివాడును మొదట మంచి ద్రాక్షారసము పోసి జనులను మత్తుగా ఉన్నప్పుడు జబ్బు ద్రాక్షారసం పోయును. నీవైతే ఇది వరకు మంచి ద్రాక్షారసము ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. గలిలయలోని కానానులో యేసు ఈ మొదటి సూచకక్రియను చేసిన తన మహిమను బయలుపరిచెనని అందువలన ఆయన శిష్యులు ఆయన నందు విశ్వాసముంచిరి. అటు తర్వాత
చాలండి. ఇంతటితో నేటి దినం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ సువార్త వాక్య భాగము ముగిసి ఉన్నది.